Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Lakshmi Kumar. ఈరోజు వీడియో అయితే meal maker masala curry, roti, chapati, rice, biryani ఇలా దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చండి. ఎంతో కమ్మగా ఉంటుంది, హై ప్రోటీన్ ఫుడ్. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్ నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని నేను ఇక్కడ 2 కప్స్ తీసుకుంటున్నానండి సోయా చిక్స్. 5 మినిట్స్ వాటర్ వేడైనాక ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. వాటర్ అంతా వడగట్టుకున్నాక ఇలా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మసాలాకి ప్రిపేర్ చేసుకున్నాం. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి వాడుతున్నానండి. 4-5 వెల్లుల్లి రెప్పలు, అల్లము, 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను, చెక్క లవంగాయలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని తీసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక 5-6 మిర్చి వేసుకోవాలి. అవి ఫ్రై అయినాక మనం మసాలా పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అంతా వేసుకొని గిన్నె అడుగంటకుండా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసుకొని పేస్ట్లా తీసుకున్నాను. పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారము వేసుకొని కలుపుకోవాలి. పుదీనా వేసుకొని ఎక్కడ అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న మిల్ మేకర్ని అందులో వేసుకొని ఎక్కడ అడుగంటకుండా కర్రీని కలుపుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. దీనిలోకి నేను పెరుగు వేసుకుంటున్నానండి. కసూరి మేతి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ఉంటే కనుక ట్రై చేయండి. గరం మసాలా వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. చివరిగా పుదీనా వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే meal maker masala curry ready. Thanks.